చంద్రబాబు నాయుడు గారి సర్కార్ వాళ్ళు అధికారం చేపట్టిన దగ్గర నుంచి సీనియర్ ఐఏఎస్లు, ఐపీఎస్ల మీద చూపిస్తున్నటువంటి కక్ష, వాళ్ళను తీవ్రంగా అవమానిస్తున్నటువంటి విధానం మీద రాష్ట్రంలోనే కాదు దేశంలోనే చాలా మంది ఐఏఎస్లు, ఐపీఎస్లు ఆశ్చర్యాన్ని వ్యక్తం చేస్తున్నారు. దుర్మార్గానికి ఇది పరాకాష్ట అని చెప్పి ట్వీట్లు కూడా పెడుతూ ఉన్నారు. ఇంత దారుణమైన ప్రవర్తన ఏంటి అని చెప్పి మాజీ ఐపీఎస్లు, ఐఏఎస్లు కూడా ఆశ్చర్యాన్ని వ్యక్తం చేస్తున్నారు. మనం మొన్ననే మాట్లాడుకున్నాం, ఎంత దారుణం అంటే టీడీపీ కార్యకర్తలు, సోషల్ మీడియాలో కార్యకర్తలు, తెలుగుదేశం పార్టీ టీవీ ఛానళ్ళలో యాంకర్లు, అందులో మా పాల్గొనే పావలాగా వనికిరాని మేధావులు లాంటి వాళ్ళు, వీళ్ళు చేసే కమెంట్లు, వీళ్ళు పెట్టే ట్వీట్లు కూడా ఒక ఐఏఎస్, ఐపీఎస్ అధికారి నిన్ను పోస్టింగ్ నుంచి తీసేయడం, పోస్టింగ్ ఇవ్వకుండా చేయడం, అపాయింట్మెంట్లు ఇవ్వకుండా చేయడం, అంత తీవ్ర అవమానాలకు గురి చేయడం అంటే ఈ ప్రభుత్వం ఎంత తీవ్రమైన అభద్రతా భావంలో ఉందో, ఈ ప్రభుత్వం ఎంత దారుణంగా వాళ్ళని అవమానిస్తుందో మనకి ఈజీగానే అర్థమవుతుంది. ఎక్కడైనా ప్రభుత్వం మారితే కొన్ని రోజులు ఎవరికైనా అధికారులకు జిఏడికి, డీజీపీ ఆఫీస్కు జిఏడికి రిపోర్ట్ చేయమన్నా కూడా ఇమ్మీడియట్గా త్వరలో వాళ్ళకి పోస్టింగ్స్ ఇస్తారు. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు 2019లో ముఖ్యమంత్రి అయినప్పుడు ముఖ్యమంత్రి కార్యాలయంలో కీలకంగా ఉన్నటువంటి అప్పుడు ఇప్పుడు సాయి ప్రసాద్ లాంటి అధికారులను ఏకంగా సీసీఎల్ఏకి పంపించారు. అది ఇంకా చాలా కీలకం. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి మీద హత్యా ప్రయత్నం జరిగితే ఒక రాజకీయ నాయకుల్లాగా అప్పుడు కమెంట్ చేసినటువంటి డీజీపీ ఆర్పి ఠాకూర్ను జగన్మోహన్ రెడ్డి గారు రాగానే ఆర్టీసీకి ఎండీ చేశారు. చాలా కీలకమైన స్థానాలు ఇచ్చారు. సతీష్ చంద్ర లాంటి చంద్రబాబు గారు సొంత మనిషిలా ముద్రపడిన సతీష్ చంద్ర లాంటి వాళ్ళను ఉన్నత విద్యాశాఖకు ముఖ్య కార్యదర్శి చేశారు. చాలా కీలకమైన పోస్టింగ్స్ చేయాలి. ఆ టీడీపీ రాజ్యసభ ఎంపీగా, రాజ్యసభ సభ్యుడిగా ఉన్నటువంటి ఆయనకు చాలా దగ్గర బంధువు కోయ ప్రవీణ్, ఆయన ఏకంగా గ్రేహౌండ్స్కి ఎస్పీ చేశారు. ఆయన పోస్టింగ్స్ ఎక్కడ ఎవరికి ఇంతగానో అవమానించారా? ఎవరు పోయినా ముఖ్యమంత్రి గారిని కలిసి మర్యాదపూర్వకం కలిసి బోకే ఇస్తే ఆయన నవ్వుతూ తీసుకొని ఎక్కడే కూడా. కానీ ఇప్పుడేంటి, అసలు వాళ్ళని అవమానించడమే పెద్ద డిగ్రీగా, పెద్ద ప్రశంసగా ఇప్పుడు ప్రభుత్వము లేకుంటే డీజీపీ లేకుంటే చీఫ్ సెక్రటరీ వీళ్ళందరినీ పక్కన పెట్టండి. టీడీపీ గొట్టాల ఛానల్లో ఉన్నటువంటి యాంకర్లు లేకుంటే సోషల్ మీడియాలో వాడు ఒక పోస్ట్ పెడితే 4 లైకులు రాని వాడు కూడా ఒక ఐఏఎస్, ఐపీఎస్ పోస్టింగ్స్ని డిసైడ్ చేస్తూ ఉంటే ఎంత దారుణం. మొన్న కూడా ఒక ఎగ్జాంపులే, అనంతపురం జాయింట్ కలెక్టర్గా ఉన్నటువంటి పోస్టింగ్ ఇచ్చినటువంటి హరితను 3-4 రోజులు తిరక్క ముందే మళ్ళీ వెనక్కి తీసి జిఏడీలు రిపోర్ట్ చేయమని ఎవరో ఒక టీడీపీ కార్యకర్త ట్వీట్ పెట్టారని, దీని మీద చివరికి మాజీ చీఫ్ సెక్రటరీ ఐవైఆర్ కృష్ణారావు గారు తను కూడా స్పందించారు. ఎవరో ఒక కార్యకర్త ట్వీట్ పెట్టారను, లేకుంటే ఏదో తెలుగుదేశం పార్టీ మీడియాలో ఒక కథనం వచ్చిందని ఐఏఎస్ అధికారుల పోస్టింగులు కూడా డిసైడ్ చేసే అంత దీనస్థితిలోకి ప్రభుత్వం దిగజారిపోయిందా అని చెప్పి ఆయన కూడా ట్వీట్ పెట్టారు చూడండి.
అండ్ మాజీ ఐపీఎస్ ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ కూడా, తాను ఆ సార్ కూడా ట్వీట్ పెట్టారు. ప్రవీణ్ సార్ కూడా, ఆయన కూడా అసలు ఐఏఎస్లు అంటే ఐపీఎస్లను డీజీపీ ఆఫీస్కి రమ్మని, వెయిటింగ్ రూమ్లో కూర్చోమని, పొద్దు నుంచి ఆడే కూర్చొని సాయంత్రం పోయేటప్పుడు సంతకం పెట్టి పొమ్మని, అసలు దుర్మార్గంలో ఇదే పరాకాష్ట అని చెప్పారు ఆయన. ఏమనుకుంటున్నారు? ఇంత దారుణంగా వేధించడం ఏంటి అసలు? ఇంత దుర్మార్గమైన ఏకంగా జీవోనే ఇచ్చారా? పొద్దునుంచి వెయిటింగ్ రూమ్లో కూర్చొని సాయంత్రం పోండి అని చెప్పి జీవోనే ఇచ్చారా? ఇదేం దుర్మార్గం, ఇదేం కథ? దేశ చరిత్రలో ఎప్పుడు చూడలేటువంటివి అంటున్నారు. దేశ చరిత్రలో ఎప్పుడు చూడలేటువంటివి అంటున్నారు ఆయన. ఎంత తీవ్రమైన అవమానం. యాక్చువల్గా కనుక వాళ్ళకి సంబంధించి ఏదైనా డిస్కస్ చేసుకునే వాళ్ళ బాసులు చీఫ్ సెక్రటరీని ఐఏఎస్లు, డీజీపీని ఐపీఎస్లు అపాయింట్మెంట్ అడుగుతారు, వెళ్తారు, కలుస్తారు, మాట్లాడతారు, వస్తుంటారు. కానీ ఇప్పుడున్న చీఫ్ సెక్రటరీ, ఇప్పుడున్న డీజీపీ కనీసం వాళ్ళకి 2 నెలల నుంచి అపాయింట్మెంట్ కూడా ఇవ్వకుండా అసలు ఇంత అవమానమా? ఇంత దుర్మార్గము, ఇంత అవమానమా? ఆ పత్రికలు, ఆ టీవీ ఛానళ్ళు కూర్చొని పావులాగా పనికిరాని యాంకర్లా డిసైడ్ చేసేది. చక్కగా నోటితో మాట్లాడడం చేత కానీ ఎవడో ఒక టీడీపీ కార్యకర్త లాంటి వాడు పోస్ట్ ట్వీట్ పెడితే ఒక జాయింట్ కలెక్టర్ని వెనక్కి పిలిచేస్తారా? అరే గోపాలకృష్ణ ద్వివేది ఆయనకు అప్పుడు కార్మిక శాఖ ముఖ్య కార్యదర్శిగా పోస్టింగ్స్ ఇస్తే ఈ టీడీపీ ఛానల్ యాంకర్ ఏదో ఆయన మీద ఒక విమర్శ చేశారని చెప్పి ఆయన మళ్ళీ ఒక రోజులోనే పోస్టింగ్ నుంచి వెనక్కి తీసేసుకొని జీఏడీకి రిపోర్ట్ చేయమని చెప్పారు. ఇన్ని రోజులు 24 మంది ఐపీఎస్లను, 10 మందికి పైగా ఐఏఎస్లను వాళ్ళ సేవలు వినియోగించుకోనికుండా రాష్ట్రానికి ఎంత ఇబ్బంది, దేశానికి ఎంత ఇబ్బంది, ఇలా వదిలేస్తే అరే ఒక దుర్మార్గానికి హద్దు అదుపు ఉండదు ఏంటండి? అరే ఏమైనా తప్పు చేశారన్నప్పుడు చట్ట ప్రకారం ముందుకెళ్ళండి. వాళ్ళ బాధ్యతల్లో ఉంటే వాళ్ళ బాధ్యతలు నిర్వర్తించుకుంటూ ఉంటారు. ఇంత ఘోరంగా అవమానించడం. ఏదో అక్కడ బుక్లో రాసుకున్నారంట, సీమ ఈయన ఏను కూర్చున్నా ఎలక రెట్టేసినా అంతా రాసుకొని ఆ బుక్లో. ఇప్పుడు ఇంకా ఆ బుక్లో పేరుందా అంతే, వాళ్ళు అవమానించు, వాళ్ళు అవమానించు. చిన్నపిల్లలు కూడా స్కూళ్ళల్లో చిన్నపిల్లలు కూడా ఇంత దారుణంగా ప్రవర్తించారు అబ్బా స్వామి. చిన్నపిల్లల ప్రవర్తన కూడా ఇట్లా ఉండదు. చిన్నపిల్లల ప్రవర్తన ఖచ్చితంగా ఇట్లా ఉండదు. బట్.